ఈరోజు మనం చేసే చేప ఇదే అనమాట, నువ్వేబి ఫ్రై చేస్తున్నాను. చూసేయండి, ఇలా ఉంటుంది. దీని పేరు నువ్వేబి. చూసేయండి, చేప అయితే కట్ చేసుకుంటున్నాను. నువ్వేబి చేప అనమాట. చూడండి, రెండు చేపలు పొట్టు తీసేసాను. ఇప్పుడు ఇది కట్ చేసుకుంటున్నాను. కత్తిరితో ఇలా మొత్తం తోకలు కట్ చేసుకొని, ఈ చేపకి తలభాగం తినరండి. ఈ చేపకి తలభాగం తీసేస్తారు, తలను తీసేస్తారు, పడేస్తారు అనమాట. కొన్ని చేపలు మనం కర్రీ చేసుకుంటాం కూడా తల కూడా, కాకపోతే ఇది ఓన్లీ ఫ్రైకే కాబట్టి తల పడేస్తారు, తల తినరనమాట. చేసుకొని చూసేయండి, పడేస్తున్నాను. ఈ చేపల వేస్టేజ్ చాలా ఎక్కువ ఉంటుందండి. చూడండి ఎంత ఉందో వేస్టేజ్, చాలా ఎక్కువ దీంట్లో. ఈ బ్లాక్ అనేది కూడా తీసేయాలి. ఈ బ్లాక్ అనేది ఉంటే నీచు వాసన ఉంటుందండి చేప. కాబట్టి ఈ బ్లాక్గా ఉండేదంతా తీసేయాలి క్లీన్ చేసేటప్పుడు. లేదంటే చేప నువ్వు ఎంత క్లీన్ చేసినా కూడా అసలు నీచు వాసన అనేది పోదు. చూడండి, ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. రెండు చేపల్ని ఇలాగే కట్ చేసుకుంటాను. హలో అండి, చూసేయండి. దీంతో ఉప్పు పసుపు వేసి ఇలా కలుపుకొని ఒక 5 మినిట్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా చేపల్ని, ఇలా వేసి ఇలా కలుపుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టి మనం చేపల్ని మళ్ళీ వాష్ చేసుకోవాలి. ఎందుకంటే పైన జిగురు అది ఉంటుంది కదా, అది వెళ్ళిపోతుంది, నీచు వాసన అనేది. చూడండి, ఇలాగా చేసి పెట్టుకోవాలి. హలో అండి, ఇప్పుడు చేపలకి మనం మసాలా పట్టించుకుంటున్నాము. చూసేయండి ఎలా పట్టించుకోవాలో చూపిస్తాను. ఇవి మనం కట్ చేసి పెట్టుకున్న బేబీ చేప అనమాట. కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది ఒక్కొక్కటి దీంట్లో వేసేస్తున్నాను. ఈ వాటర్ ఉన్నాయి కదా, అవి వేయకూడదు అనమాట. చూడండి, అన్నీ ఇలా వేసేసాను. ఇలా వేసి చూసేయండి. ఇది నిమ్మరసం, నేను ఒక కాయల్లా పిండుకున్నాను. దాంట్లో చూడండి అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా కొద్దిగా కారం. ఇది కారం వీళ్ళు తిన్నారు కదా, కానీ నేను వేస్తున్నాను చూడండి. ఈ చేపకి ఇలా ఇలా మసాలా పట్టించుకోవాలి. ఇది ఎందుకంటే దీనికి ఈ తరీకా అంటే దీని ప్రాసెస్ ఇదే అండి. చూడండి, ఇలా కొద్దిగా కారం పొడి కూడా వేసాను. చూడండి, ఇలా కలుపుకొని మొత్తం దీనిపైన స్ప్రెడ్ చేస్తున్నాను చూడండి. అలా అంతా వేసేసి ఇంకా నేను పైన పసుపు పొడి వేస్తున్నాను. చూడండి, 2 స్పూన్ల దాన పసుపు. పసుపు అంటే వీళ్ళ చేప మసాలా నేను పెట్టాను కదా, అది వేసేసాను. ఇది బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం లాస్ట్ ప్రాసెస్ ఏం తెలుసా, పైన గోధుమ పిండి చల్లుకోవడం అంతే, సింపుల్. ఇది ఒక 2 మినిట్స్ అలా పెట్టి, ఇప్పుడే నేను చల్లను గోధుమ పిండి, ఒక 2 మినిట్స్ తర్వాత చల్లుతాను. చూసేయండి, ఇప్పుడైతే నేను గోధుమ పిండి స్ప్రెడ్ చేస్తున్నాను మొత్తము. లాస్ట్లో గోధుమ పిండి అయితే వేసేసాను. దీన్ని ఇలా కలుపుకోవాలి. ఇది మనం ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి, అంతేనండి, సింపుల్. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు చేప ఫ్రై చేసుకుందాము. ఇలా అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. చూసేయండి, చేప అయితే ఫ్రై అయిపోయినాయి. అన్నీ ఫ్రై చేసేసాను, తీసేసాను అనమాట. మొత్తం అన్నీ ఇలా ఫ్రై చేసుకున్నాను. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయినాయో. చేప ఫ్రై కూడా అయిపోయింది. Thank you for watching అండి.